Bigg Boss trend అవుతుంది.
అవును.
సో Bigg Boss ఏమన్నా అప్డేట్స్ చూద్దాం రా నాయన, ఎవరెవరు వెళ్తున్నారని అది ఓపెన్ చేస్తే మీ పేరు వస్తుంది.
అవును.
ఏంటి అసలు అన్నిటిలో ఉంటే మిగతా వాళ్ళు ఏమైపోవాలి? బిగ్ బాస్కి వెళ్తున్నారు అయితే?
లేదు లేదండి, నాకు అడిగారు, నాకు చాలా సీజన్ నుంచి అడుగుతున్నారు. యూట్యూబ్లో కూడా ఏడ చూసినా నా ఫోటో ఉంటుంది కిరాక్ నేను వెళ్ళట్లేదు.
అదే. హ్మ్. వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏం లేదు, ఇప్పుడు వెళ్ళకూడదు అనుకుంటున్నాను అంతే. వెళ్తా వెళ్తానేమో తెలీదు, ఇప్పట్లో వెళ్ళాలనే ఆలోచన నాకు లేదు.
హ్మ్. హ్మ్. మరి ఈ రకంగా ఎనర్జీ మిస్ అవ్వకుండా ఇంత ఫైట్ చేసే మీరు బిగ్ బాస్కి వెళ్తే చపాతీ తక్కువైందని అవి ఇవి <laughs>
వద్దొద్దులే, పిండి పోయినావు, పాలు కింద చేసినావు.
ఆ! సరిగ్గా బట్టలు మడత పెట్టలేదు. బెడ్
అది నిజంగా ఒరిజినల్గా మంచి షో అమ్మ. ఎందుకంటే ఒక ఇరవై మందిని తీసుకెళ్ళి ఒక ఇంట్లో పడేసి పదిహేను వారాలు ఇరవై వారాలు ఉంచేసి వాళ్ళ క్యారెక్టరు అంటే వాళ్ళ వాళ్ళు ఎలా బతకగలుగుతారు, ఆ కోపంలో కూడా ఆ ఉద్వేగంలో కూడా ఎలా ప్రవర్తిస్తారు, ఎలా టాస్కులు చేస్తారు అనేది మంచి పాయింట్.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఫోన్లు ఉండవు, ఏముండవు.
అది చిన్న చితక పాయింట్ కాదు అది, అలా అది మంచి పాయింటే.
హ్మ్.
కానీ ఇప్పట్లో వద్దు అని నేను అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
షో నేను తప్పనట్లే, షో హై హై రేటింగ్ ఉంది.
హ్మ్. వెళ్తే ఏం చేస్తారు మీరు? వంట చేస్తారా? లేకపోతే టాస్కుల్లో పార్టిసిపేట్ చేస్తారా?
వంట చేస్తే మంచిదేమో అనిపిస్తుంది. వాళ్ళ జోలికి బాబు లేదు, అరుపులు నాకెందుకు, ఆ తలకాయ నొప్పి, వండామా ఆడ పెట్టామా,
ఆ! ఆ వంట చేసినా కూడా సరిపోలేదని కొంతమంది, ఎక్కువైందని కొంతమంది గొడవ పడతారుగా.
ఆమె ప్లేట్ పగలడమే.
<laughs>
నేనేం చేసేది? వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బడ్జెట్ ఇచ్చారబ్బా కేంద్రము, ఆ బియ్యము దాంతో రసం కూర కూడా ఉండాలి, లేదండి నేనేం చేసేది అంతే.
ఆ! ఆ! అంతేనంటారా?
తాళం వేసి లోపల పంపించేది, నోరు మూసుకుని ఉండాల్సిందే,
ఊరికెళ్ళి కెమెరా దగ్గర చేపల పులుసు పంపండి.
ఏడ్చుకోవాల్సిందే అంతే. మనం అంతమించి ఏం చేయలేం.